శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం కొవ్వాడ మత్స్యలేశం గ్రామంలో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కోలాటంతో వినూత్నంగా జగన్మోహన్ రెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన చిన్నారులు. అనంతరం గ్రామ వై సీ పి నాయకులతో జగన్ మామ పుట్టినరోజు శుభాకాంక్షలు అంటూ కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్న చిన్నారులు మరియు తదితరులు.
గ్రామంలో జగన్ అభిమానులు అనమాట. జగన్ కార్యకర్తలము, జగన్ అంటే పడిచచ్చే కార్యకర్తలము, జగన్ అంటే మాకు చాలా అభిమానం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యేటప్పుడు 5 సంవత్సరాలు కూడా మత్స్యకారులకు ఎటువంటి లోటు లేకుండా చూశారు. ఎందుకంటే మత్స్యకారులకి మొట్టమొదటిసారిగా మత్స్యకారు భరోసా అనేది 10,000 రూపాయలు చేశారు. ఆ ఘనత అనేది జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లింది. అలాగే ఆయన కన్నా ముందు రాజశేఖర రెడ్డి గారు చాలా మంచి మంచి పథకాలు పెట్టారు. వైఎస్ఆర్ బీమా కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ మెయిన్గా పేదవాడికి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన మొట్టమొదటి వ్యక్తి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారే 5 సంవత్సరాలు పరిపాలిస్తూ చాలా సుపరిపాలన అందించారు. మా మత్స్యకారులకు ఎక్కడెక్కడో వేరే వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళకి బోట్లు దొరికిపోతే వాళ్ళు ఉడిపించిన 24 మందిని ఉడిపించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. ఆయనకి ఎప్పుడు కూడా మేము మత్స్యకారులు రుణపడి ఉంటాము. మళ్ళీ కూడా మాకు జగన్ ప్రభుత్వమే రావాలని మేము అందరం ఆశిస్తున్నాం, కోరుకుంటున్నాం. జై జగన్!
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు జరుపుకోవడం కానీ ఆయన మా మత్స్యకారులకు చేసిన మంచి మంచి కార్యక్రమాలు చేశారు, ప్రోగ్రాములు చేశారు. 4 పోర్ట్లు, 10 ఫిషింగ్ హార్బర్లు, అలాగే మెడికల్ కాలేజీలు, అలాగే సచివాలయాలు, కొన్ని కొన్ని గ్రాండ్ పథకాలు పెట్టడం వల్ల ఈరోజు మత్స్యకారులు డెవలప్మెంట్ కోసం జగన్మోహన్ రెడ్డి ఆలోచన బాగుంది కాబట్టి ఈరోజు మా మత్స్యకారులు మాకు ఎంతో గ్రాండ్గా ఆయన పుట్టినరోజు జరుపుకోవడం అందరికి ఎంతో సంతోషకరంగా ఉంది.
మత్స్యకారులకు చాలా మంచి మంచి పథకాలు తీసుకొచ్చి పెట్టారు. దానివల్ల ఇప్పుడు చాలా లాస్ అయిపోయి ఉన్నాము మత్స్యకారులము. అందువల్ల మా జగన్మామ సందర్భంగా ఈరోజు పుట్టినరోజు చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాం ఈ కొవ్వాడ మత్స్యలేశం పంచాయతీలో.
జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!